Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ తోటి మేము ముందుకు రావడం జరిగిందనమాట అండి. నేటి నుంచి ఎస్సీ వర్గీకరణ అటువంటి అమలవుతున్నటువంటి నేపథ్యంలో మనకి త్వరలోనే 55,418 పోస్టులకు సంబంధించినటువంటి భర్తీ కార్యాచరణ అనేటువంటిది స్టార్ట్ చేయడం జరుగుతుంది అన్నట్లుగా మనకు ఆర్టికల్ రావడం జరిగిందనమాట అండి. ఇందులో ఏ ఏ పోస్టులు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందుకు తీసుకురావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియో సంబంధించిన లింక్ అనేటువంటిది మీ friends and family members, relatives ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. తద్వారా వారికి అవేర్నెస్ అనేటువంటిది మీరు క్రియేట్ చేసిన వారు అవుతారనమాట అండి. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే కనుక మన దేశంలోనే మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది చేపట్టినటువంటి తొలి రాష్ట్రంగా చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ ప్రభుత్వం అనేటువంటిది నిలవడం జరిగిందనమాట అండి. దేశంలోనే తొలి రాష్ట్రంగా రికార్డ్ చేయడం జరిగిందనమాట. అమలు ఉత్తర్వులు తొలి ప్రతినిధిని నేడు సీఎం రేవంత్ రెడ్డికి సమర్పించినటువంటి కేబినెట్ సబ్ కమిటీ ఇది చరిత్రలో లిఖించదగినటువంటి రోజు అని చెప్పేసి sub committee chairman Uttam Kumar Reddy తెలపడం జరిగిందనమాట అండి. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్ అనమాట అండి. మన సబ్ కమిటీ చైర్మన్ ఎవరంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి అనమాట అండి. దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దేశంలోనే ఫస్ట్ టైం ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది అమలు చేసినటువంటి రాష్ట్రంగా మన తెలంగాణ ప్రభుత్వం అనేటువంటిది ఉండడం జరిగిందనమాట. ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఇన్డెప్త్గా వీడియో చేయడం జరిగిందనమాట. అంటే దానికి సంబంధించినటువంటి వీడియో పైన డిస్క్రిప్షన్ బాక్స్ పైన ఐకార్డ్స్లో, అదే రకంగా కింద నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కనుక ఈ ఎస్సీ వర్గీకరణే ఏదన్నా నోటిఫికేషన్ ఇవ్వాలంటే కనుక అడ్డంకిగా ఉన్నటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి అమలు కూడా ఈ రోజు నుంచి అంబేద్కర్ జయంతి రోజే అంటే ఈ రోజు నుంచే అమలవుతున్నటువంటి నేపథ్యంలో మ్యాక్సిమం మనకి నోటిఫికేషన్స్ అనేటువంటిది ఈ మంత్ ఎండ్ లోపు కానీ లేకపోతే నెక్స్ట్ మంత్ నుంచి కానీ నోటిఫికేషన్స్ ప్రక్రియ అనేటువంటిది స్టార్ట్ అవడం జరుగుతుంది అనమాట అండి. సో మొత్తం చూసుకున్నట్లయితే కనుక 55,418 పోస్టులకు సంబంధించినటువంటి భర్తీ అనేటువంటిది ప్రణాళిక అనేటువంటి సిద్ధం చేస్తున్నటువంటి నేపథ్యం అనేటువంటిది మనకు కనబడుతుంది అనమాట అండి. అది ఏ శాఖలో చూసుకున్నట్లయితే కనుక రెవెన్యూ శాఖలో, మహిళా శిశు సంక్షేమ శాఖ, అదే రకంగా గురుకులాల పోస్టులకు సంబంధించినటువంటి భర్తీ అనేటువంటి చేస్తున్నటువంటి నేపథ్యం అనేటువంటిది మనకు కనిపిస్తుంది అనమాట అండి. సో మొత్తం మనం చూసుకున్నట్లయితే కనుక పోస్టుల వారిగా అంటే 55,418 పోస్టులకు సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక త్వరలోనే నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేస్తారు. అయితే ఈ 55,418 పోస్ట్ ఖాళీలకు సంబంధించినటువంటి ఏ మనకి సాగ్రిగేటివ్గా మనం చూసుకున్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే రెవెన్యూ శాఖలో ఆల్రెడీ 10,954 GPO సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది అనమాట అండి. అయితే ఇది చూసుకున్నట్లయితే కనుక విఆర్ఓకి విఆర్ఏలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనమాట అండి. తర్వాత ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే దరిదాపుగా 6,000 మంది పాత విఆర్ఓలు అనేటువంటిది తీసుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేటువంటిది వాళ్ళు ఎలా సబ్మిట్ చేయాలనేటువంటి వీడియో అలర్ట్ చేయడం జరిగింది అనమాట. సో దాంట్లో మిగిలినటువంటి ఖాళీలు ఒకవేళ 6,000 పోస్ట్స్ అని చెప్పేసి తెలపడం జరిగింది. ఒకవేళ 6,000 పోస్ట్ కంటే వాళ్ళు ఒకవేళ తక్కువ మంది యాడ్ అయినా కానీ ఈ మిగతా పోస్టులు అనేటువంటిది ఈ 4000 పోస్టులు యాడ్ అవడం జరుగుతుంది అనమాట. సో వెరసి మనం చూసుకున్నట్లయితే 4000 పోస్ట్స్ అనేటువంటిది షూర్ షార్ట్గా ఉన్నటువంటి పోస్ట్ అనమాట అండి. అంటే GPOలో 4000 పోస్ట్ అనేటువంటిది షూర్ షార్ట్గా ఉన్నటువంటి పోస్టులు. దాంతోపాటుగా మిగతా యాడ్ ఆన్గా ఒకవేళ ఈ 6000 మందిలో సుముఖత వ్యక్తం చేసి యాడ్ అయినటువంటి వారిని మాత్రం తీసుకుంటారనమాట. ఒకవేళ వాళ్ళు యాడ్ కాకపోతే మిగతా పోస్టులు అనేటువంటిది కూడా ఖాళీగా ఉంటాయి కాబట్టి సో 4000 పైచిలుకు పోస్టులు అనేటువంటిది GPO post అనేటువంటిది మనకి రిలీజ్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో దాంతో పాటుగానే 6399 అంగన్వాడీ టీచర్ పోస్టులు, 7837 అంగన్వాడీ హెల్పర్ పోస్టులు అనేటువంటిది వీటి భర్తీ కూడా చేయడం జరుగుతుంది అనమాట అండి. అలాగనే గ్రామ ఉపాధి అదే రకంగా శిశు సంక్షేమ శిశు సంరక్షణలో కూడా పాత్ర పోషిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పోస్ట్ అనేటువంటిది ఏర్పాటు చేసినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. దాంతో పాటుగానే అత్యధికంగా 30,228 పోస్టులు ఖాళీలు అనేటువంటిది గురుకులాలు ఉండడం జరిగింది అనమాట. అంటే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మనకి త్వరలోనే వస్తున్నటువంటి నేపథ్యం. దీంతో పాటుగా మనం చూసుకున్నట్లయితే కనుక గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4లలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ సర్వీసెస్, అదే రకంగా టీచర్ రిక్రూట్మెంట్, DSC, అదే రకంగా ఇతర ప్రొఫెషనల్ సర్వీస్ ఖాళీలను కూడా పూర్తి చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేటువంటిది ఏ బోర్డు ద్వారా భర్తీ చేయాలనేటువంటిది, అంటే tgpsc ద్వారా రిక్రూట్మెంట్ చేయాలా లేకపోతే ఎలా రిక్రూట్మెంట్ చేయాలనేటువంటిది దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ అనేటువంటిది త్వరలోనే మనకి ఆ నోటిఫికేషన్ రూపంలో వస్తున్నటువంటి నేపథ్యంలో ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ ప్రిపరేషన్ అనేటువంటిది మీరు స్టార్ట్ చేసుకోండి. మ్యాక్సిమం మనకి 55,418 పోస్టులు అనేటువంటిది వస్తున్నటువంటి నేపథ్యంలో ఈసారి ఈ పోస్టులు అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక మనకి మ్యాక్సిమం అన్ని కేటగిరీల నుంచి వస్తున్నటువంటి నేపథ్యంలో మ్యాక్సిమం ఎవరెవరైతే ఏ డిపార్ట్మెంట్ వైజ్గా ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ వారికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అంటే ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేసుకొని, సో తద్వారా మనకి నోటిఫికేషన్ వచ్చినటువంటి నేపథ్యంలో మీరు ఈజీగా చదువుకోవడానికి లేకపోతే ప్రిపరేషన్ అనేటువంటిది ఇంకా స్పీడప్ చేసుకోవడానికి మీకు యూస్ఫుల్ అవుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి 55,418 ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్తో కూడినటువంటి అప్డేట్ అనమాట అండి. సో నోటిఫికేషన్స్ అనేటువంటివి వస్తున్నటువంటి నేపథ్యంలో మన సోము కాంపిటేటివ్ గైడెన్స్లో రెగ్యులర్ బేసిస్ మీద నేను మీకు అప్డేట్ అనేటువంటిది ఇవ్వడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తుంటాను. సో మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోనండి. కింద somu_competitive_guidance అనేటువంటి ఛానల్ అనేటువంటిది ఉంటుందన్నమాట అండి. సబ్స్క్రైబ్ బటన్ అనేటువంటిది ఉంటుందన్నమాట. ఆ సబ్స్క్రైబ్ బటన్ అనేటువంటిది మీరు క్లిక్ చేసినట్లయితే కనుక మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్ మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నారనుకోండి, ఎప్పటికప్పుడు నేను వీడియో ఇట్లా అప్లోడ్ చేసిన వెంటనే మీరు నోటిఫికేషన్ డివైస్లో నోటిఫికేషన్ అనేటువంటిది పొందుకోగలగడం జరుగుతుంది అనమాట అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఏ విధమైనటువంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ అనేటువంటి చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for your exams. Bye.